ఈ భూమిపై ఒకప్పుడు అధికారం పేరుతో బ్రాహ్మణులను ప్రజలను హింసించిన రాజులు ఎక్కువయ్యారు. అపార అసహ్యం, అమానతత్వం. అప్పుడు జన్మించాడు విష్ణువు ఐదవ అవతారం పరశురాముడి అవతారం. ఒక క్షత్రియునిపై కోపించుచున్న బ్రాహ్మణుడిగా పుట్టిన ఈ యోధుడు తన చేతిలో ఎడ్ల గొడ్డలిని ధరించాడు. ఇతనినే పరశురాముడు అంటారు. ధర్మాన్ని నాశనం చేసేవారిపై ఇతని ఉక్కుపాదం మోటించాడు. ఆయన ఇరవై ఒక్కసార్లు భూమిని అధర్మ రాజులతో శూన్యం చేశాడు. అతను రక్తానికి పిపాసివాడు కాదు, ధర్మానికి న్యాయం చేయాలనే యోధుడు. అతని కోపం స్వార్థం కోసం కాదు, ధర్మం నిలబెట్టేందుకు మాత్రమే. ఈ అవతారాన్నే పరశురాముడి అవతారం అంటారు. నచ్చినటువంటి అవతారం పరశురాముడి అవతారం. మీకు నచ్చినటువంటి అవతారాన్ని కామెంట్ చేయండి. ఇంకెన్నో అవతారాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Okay done మరి.